ZB nine news కి స్వాగతం. తెలంగాణను పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చేసేందుకు ప్రతి నియోజకవర్గంలో అంతర్జాతీయ ప్రమాణాలతో పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. వీటిలో ఎంఎస్ఎంఈ పరిశ్రమలను ఏర్పాటు చేసేలా తెలంగాణ యువతను ప్రోత్సహిస్తున్నామన్నారు. నలభై నాలుగు పాయింట్ మూడు కోట్లతో టీజీఐఐసీ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండలం ఎనకతల గ్రామంలో అభివృద్ధి చేయనున్న మొబిలిటీ వ్యాలీ పార్కుకు మంగళవారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో speaker Prasad Kumar, Chevella M P Konda Vishweshwar Reddy, M L C Mahender Reddy, ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, మనోహర్ రెడ్డి, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు.
ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో గౌరవనీయులు మరి శాసన సభాపతి పెద్దలు గడ్డం ప్రసాద్ గారి చొరవతో ఈరోజు ఇక్కడ ప్రత్యేకించి మరి ఏంకతల మోమిన్పేట్ మండలానికి సంబంధించి దాదాపు ఎనిమిది వందల అరవై రెండు ఎకరాలు ఒక పెద్ద పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయాలని వారు కోరిన వెంటనే ముఖ్యమంత్రి గారు మా పరిశ్రమలకు సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులందరినీ కూడా వెను వెంటనే దీనిపైన పనిచేయాలని మొత్తము హైదరాబాదు నలువైపులా కూడా పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వస్తేనే యువతకు ఉపాధి దొరుకుతుందనే ఒక ప్రధానమైన ఆలోచన మా లక్ష్యం మేరకు మేము చేస్తూ ఉన్న ప్రయత్నం గత సంవత్సరం కాలం నుంచి పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, పెట్టుబడులతో పాటు ఈరోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు దొరకాలనే ఒక కాంక్ష, ఒక ఆలోచన, ఒక లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం మా ప్రభుత్వం. ఈరోజు వికారాబాద్ జిల్లాకు సంబంధించిన యువతరానికి ఉపాధి కల్పించాలని మా స్పీకర్ గారు, శాసనసభ్యులందరూ కూడా అనేక సందర్భాల్లో వారు కోరిన అంశాన్ని ఈరోజు ప్రత్యేకంగా ప్రజలందరి దృష్టికి తీసుకువెళ్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న మా గౌరవ శాసనసభ్యులే కానీ, అదేవిధంగా మా ప్రభుత్వ చీఫ్ విప్ గారే కానీ, ఈ జిల్లాకు సంబంధించి ఇక్కడ నీటి వనరులకు సంబంధించిన అంశం విషయంలో అందరికీ కూడా తెలుసు, ఇదంతా కూడా రెయిన్ ఫెడ్ ఏరియా.
వర్షాధారం వల్ల వ్యవసాయం నడిచే ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి సంబంధించి వ్యవసాయం చాలా తక్కువ చేస్తూ ఉన్న తరుణంలో కూడా ఇక్కడ ఏ విధంగానైతే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలను ఉపయోగించుకోవాలని ఒక ప్రధానమైన అంశంతో చాలామందిని కూడా మేము ప్రోత్సాహం చేసి పరిశ్రమలు ఇక్కడ రావాలని మేము మా పారిశ్రామికవేత్తలను కోరినాం. దానిలో భాగంగానే మా స్పీకర్ గారిని కూడా మరి మీ ప్రాంతంలో మరి భూమిని ఏర్పాటు చేసే ప్రయత్నం మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా చేస్తాం. వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఒక ప్రధానమైన పారిశ్రామిక పార్క్ను ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించి ఇక్కడ కావాల్సిన electricity one thirty two K V A సబ్స్టేషన్తో పాటు మరి మిషన్ భగీరథ నుంచి నీటిని ఈ పారిశ్రామిక వాడకు నీటిని అందించే కార్యక్రమంతో పాటు దానిలో భాగంగా రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పదిహేను వందల కోట్ల రూపాయల పెట్టుబడులు రావటానికి అవకాశం ఉంది. దాంతోపాటు ఒక లక్ష నుంచి లక్ష యాభై వేలు సంబంధించిన మరి ఎంప్లాయ్మెంట్ కూడా పెట్టుబడులు లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు పెట్టుబడులు తీసుకొస్తూ ఓ పదిహేను వేల మందికి ఉపాధి కల్పించే ఒక ఆలోచన చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. దీనిలో భాగంగానే రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల కాలంలో ఈ విధంగా ఉపాధి పెంచే ప్రయత్నంలో మేము చేస్తూ ఉన్న కార్యక్రమం ఈరోజు యాంకతలలో చేస్తూ ఉన్న అంశాన్ని వెనువెంటనే పనులను ప్రారంభిస్తాం. మా అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. దాని తదుపరి ఈ ప్రాంతానికి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పారిశ్రామిక పాలసీ నిర్ణయం మేరకు చిన్న, మధ్య, సూక్ష్మ పరిశ్రమలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని కాంక్ష ఉంది. ఈ ప్రాంత వాసులు కూడా మేము పారిశ్రామికవేత్తలు కావాలని చిన్న స్థాయి, మధ్య స్థాయి పెట్టుబడులతో ముందుకు వస్తామంటే మేము ఈరోజు ఇక్కడ ల్యాండ్ ఇచ్చి వారికి వారు అనుకున్న మరి ఉత్పత్తులకు సంబంధించి ప్రోత్సాహం చేయాలనే అంశంతో మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చింది. ఆ ఎంఎస్ఎంఈ పాలసీ ద్వారా వేలాది మందిని ప్రోత్సాహం చేస్తూ వారు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి, ఎదిగి వేలాది మందికి ఉపాధి కల్పించాలనే ఒక ఆలోచన దృక్పథం ముందుకు తీసుకెళ్తా ఉన్న ప్రయత్నం. చాలామంది చాలా మాట్లాడుతూ ఉంటారు.